నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మళ్ళీ ఇంకొన్ని మంచి మాటలతో, జీవిత సత్యాలతో మీ ముందుకు వచ్చేసాను. బంధాలను నిలబెట్టుకోవాలంటే సమయం ఉండగానే నిలబెట్టుకోండి. తర్వాత ఎండిపోయిన చెట్టుకు నీళ్లు పోసి పచ్చదనం రావాలంటే మూర్ఖత్వమే అవుతుంది. తప్పును ఒకరు చేస్తే చెప్పడం చాలా సులభం, మనం చేస్తే ఒప్పుకోవడం చాలా కష్టం. ప్రాణం పోతే శరీరం శ్మశానంలో కాలిపోతుంది. అలాగే బంధంలో ప్రేమ పోతే మనసు కాలిపోతూ ఉంటుంది. ఎవరు చెప్పారు నీకు నేనంటే ఎవరికి ఇష్టముండనని? కష్టాన్ని అడిగి చూడు, నన్నెంతగా ఇష్టపడుతుందో. పైకి కనపడట్లేదు కానీ గాయం చాలా లోతుగా ఉంది. మనసు కూడా చాలా బాధలో ఉంది. కానీ ఎవ్వరూ అర్థం చేసుకోవట్లేదు. దిగులుగా ఉండడం ఎవరికిష్టం చెప్పండి? కొంతమంది ముఖంలో చిరునవ్వు లేకుండా చేస్తున్నారు. చాలా బంధాలు ఈ మధ్య ఇందుకే విడిపోతున్నాయి. ఒకళ్ళు చెప్పలేకపోతున్నారు, మరొకళ్ళు అర్థం చేసుకోలేకపోతున్నారు. ఫిల్టర్ లేకుండా నీ ఫోటోను నువ్వే ఇష్టపడవు, అలాంటిది ఈ జనం మీద ఎందుకు నీ కోపం? బంధం ఎంత చెడ్డదైనా వదిలిపెట్టకు. నీళ్లు ఎంత చెడ్డవైనా తాగడానికి పనికిరానప్పుడు కనీసం మంటను ఆర్పడానికైనా పనికొస్తాయి కదా. తాబేలును రోడ్డు మీద వదిలేసి దాని వేగంలో లోపాలు వెతుకుతూ ఉంటాం, కానీ దాన్ని నీళ్ళల్లో వదిలితే పట్టుకోగలమా? అలాగే ఉండాల్సిన చోట ఉంటే తమ స్థలంలో ప్రతి ఒక్కళ్ళు గొప్పవాళ్లే. మూర్ఖుడితో వాదనకు దిగద్దు. చూసేవాళ్లకు నువ్వు కూడా మూర్ఖుడుగానే కనిపిస్తావు. ఓటమి ఎరగని వ్యక్తి కన్నా విలువలతో జీవించే వ్యక్తే గొప్పవాడు. జారిపడే కన్నీటి బొట్టు బరువు ఉండకపోవచ్చు, కానీ దానిలో దాగి ఉన్న బాధ మాత్రం బరువైనదే. నువ్వు ఇతరుల లోపాలను వెతకడం ప్రారంభిస్తే ఎవ్వర్నీ ప్రేమించలేవు. అబద్ధం చెప్తున్నారు అందరూ, మనందరం మట్టితో తయారయ్యామని. నాకనిపిస్తుంది రాయితో తయారయ్యామని. కర్మ అనేది పొలంలో పండే పంట లాంటిది. దానిని ఖచ్చితంగా కొయ్యాల్సి వస్తుంది. అందుకే మంచి విత్తనాలు నాటితే మంచి పంట పండుతుంది.
కర్మ నుండి భయపడు, భగవంతుడు నుండి కాదు. భగవంతుడు క్షమిస్తాడు, కానీ కర్మ నిన్ను క్షమించదు. మనం చేసే పని ఎంతమంది చూస్తారన్నది ముఖ్యం కాదు, ఎంతమందికి ఉపయోగపడింది అనేదే ముఖ్యం. ప్రతి బంధం ఒక పక్షి లాంటిదే. దాన్ని నొక్కి పట్టుకుంటే చచ్చిపోతుంది. ఒకవేళ వదులుగా పట్టుకుంటే ఎగిరిపోతుంది. ప్రేమతో పట్టుకుంటే ఎప్పుడూ నీతోనే ఉంటుంది. ఎవరినైనా పొందుకోవడం, వదులుకోవడం చాలా ఈజీనే. కష్టమైంది ఏంటంటే వాళ్ళని కాపాడుకోవడం. నీ మెసేజ్లకు, కాల్స్కు జవాబు ఇవ్వని వాళ్ళు సమయానికి నీకు తోడుంటారని ఎలా అనుకుంటావు? నా ప్రాబ్లమ్స్ నాకే తెలుసు. జనం కేవలం నవ్వుతూ ఉన్న ముఖాన్నే చూస్తున్నారు. నా హృదయం సాఫీగా ఉంటుంది. అందుకే తెలివైన వాళ్ళ చేతుల్లో ఓడిపోతున్నాను. ఒంటరిగా ఉన్న తర్వాత కానీ నాకు అర్థమైంది, అసలు దుఃఖానికి కారణం ఈ జనమేనని. సమయం చాలా నేర్పించింది, కానీ సమయానికి నేర్పలేకపోయింది. ఇప్పుడు సమయం ఎలా నడుస్తుందంటే, సమయం ప్రకారం నీకు నువ్వు మారకపోతే నువ్వు దేనికి పనికిరావు. ఎక్కిళ్ళు వస్తుంటే నీళ్లు త్రాగుతాను. ఇప్పుడు ఆ భ్రమను వదిలేశాను, ఎవరో గుర్తు చేసుకుంటున్నారు అని. బ్యాడ్ టైం అన్నిటికంటే విచిత్రమైనది, అలానే ఒక మ్యాజిక్ లాంటిది. ఇది ఒక క్షణంలో నీతో ఉన్న ముఖాల ముసుగులను తొలగిస్తుంది. పైనున్నవాడు కూడా ఇది చూసి ఆశ్చర్యపోతూ ఉంటాడు. బ్యాడ్ టైం అందరికీ వస్తుంది, కానీ నీ వల్ల బ్యాడ్ టైం ఎవ్వరికీ రాకూడదు. హృదయాన్ని దూరంగా పెట్టుకొని షేక్ హ్యాండ్స్ ఇచ్చుకోవడం అనేది వేషధారణే అంటాను. నమ్మకం అనేది ఒక బలం. ఆ బలం పోగొట్టుకున్న రోజున ఏ బంధం తోడుండదు. మనం ఇతరులకు ఏమీ ఇవ్వనక్కర్లేదు, వాళ్లను బాధ పెట్టకుండా వ్యవహరించడమే మనమిచ్చే నిజమైన బహుమతి. జీవితం నీదైనప్పుడు దానికోసం చెయ్యాల్సిన కష్టం కూడా నీదే, ఓడినా గెలిచినా. మన శక్తి సాధించే ఫలితం కన్నా సహనం సాధించే ఫలితమే ఎక్కువ. ఎకరాలు ఎకరాలుగా భూమిని కొంటున్న మనిషిని చూసి శ్మశానం నవ్విందంట, నిన్ను కొనబోయేది నేనేనని, నీకు ఇవ్వబోయేది ఆరడుగులేనని. సమస్యను సృష్టించాలనుకునేవాళ్ళు సమయం కోసం ఎదురుచూస్తారు. సమాధానం కావాలనుకునేవాళ్ళు సహనంతో ఎదురుచూస్తారు. ఎక్కడంటే అక్కడ కుమ్మరించకూడనిది చెత్త మాత్రమే కాదు, మన వ్యక్తిగత సమస్యలు కూడా. గుర్తుంచుకో, మంచి రోజుల కోసం చెడ్డ రోజులతో తలపడాల్సి వస్తుంది.
నీ మంచితనంలో కూడా నీకు చెడే ఎదురవుతుందా? దానికి జవాబు నువ్వు కాదు, సమయము మరియు భగవంతుడిస్తాడు. సుఖంలో ఉన్నప్పుడు దేవుణ్ణి మర్చిపోకు. దుఃఖం కలిగినప్పుడు దేవుని మీద విశ్వాసం కలిగుండు. ఈ జీవితం ఎప్పుడూ అంత ఈజీగా ఉండదు. నీకు నువ్వు దృఢంగా తయారవ్వాలి. అప్పుడప్పుడు ఎలాగవుతుందంటే కేవలం ఒక వ్యక్తి వలన జీవితమంతా నవ్వడం మర్చిపోతాము. నేను అహంకారిని కాదు. మనసుకు నచ్చని చోట బలవంతంగా మాట్లాడే అలవాటు లేదు నాకు. అంతేగాని నీ మీద ద్వేషం ఎందుకు నాకు? ఎవరికైతే నిజం చెప్పే బలం ఉంటుందో అన్నిటికంటే పగ ద్వేషాలు యొక్క గాలి వాళ్ళ చుట్టూ వీస్తాయి. ఎలా డబ్బును లెక్క చేస్తావో అలాగే మంచి వాళ్ళను నిజమైన వాళ్ళను కూడా చూడు. డబ్బుదేముంది, చాలా దొరుకుతుంది. కానీ మంచివాళ్ళు ఎప్పుడూ దొరకరు. సుఖదుఖాలు మన అదృష్టం మీద ఆధారపడి ఉన్నాయి. కానీ వీటికి పేదవాడు ధనవంతుడు అనే సంబంధం లేదు. మంచి టైం వస్తుందని ఎదురు చూస్తూ కూర్చోమాకు. అదృష్టవంతుల చేతులు ఖాళీగా ఉంటాయి కానీ కష్టపడే వాళ్ళకు కాదు. అప్పుడప్పుడు మన ప్లాన్లు పాడైపోతూ ఉంటాయి. ఎందుకంటే భగవంతుని దగ్గర అంతకంటే మంచి ప్లాన్లుంటాయి. స్ట్రగుల్స్కు ఎప్పుడూ భయపడకూడదు. ఎందుకంటే ఇది కూడా ఒక కథనే. సక్సెస్ అయిన తర్వాత అందరికీ చెప్పాలి కదా. ఇతరులను చూసి నేర్చుకోవడం మంచిదే కానీ కళ్ళు మూసుకొని కాదు. ఒక చిన్న మేకు బండి యొక్క దిశను మార్చేస్తుంది. అలాగే ఒక నెగిటివ్ ఆలోచన కూడా మనిషిని ఆపేస్తుంది. కొడుకు సాధించిన ఘనత వలన తండ్రి కష్టాలన్నీ మర్చిపోతాడు. గౌరవం అనేది సమయము స్థితిని బట్టి ఉంటుంది కానీ మనిషి వాటిని తనవిగా భావిస్తాడు. ఎవరూ పట్టించుకోలేని వాళ్లను దేవుడే పట్టించుకుంటాడు. అప్పుడప్పుడు ఓడిపోయిన మనిషికి కావాల్సింది గెలుపు కాదు, మనశ్శాంతి కావాలి. నీ అలవాటును మార్చుకోలేకపోతే నీ పరిస్థితులు ఎప్పటికీ మారవు. జీవితం ఎలాంటి స్థితికి వచ్చి నిలుచుందంటే ఇక జీవించలేకపోతున్నాను, కానీ జీవించాల్సి వస్తుంది. జీవితం ఒక ఆట లాంటిది. దాంట్లో నువ్వు ఆటగాడివి కావచ్చు, ఆట బొమ్మవి కావచ్చు. ఎవరు జీవించారు జీవితాన్ని తమకు నచ్చినట్లుగా? మనసు కోరుకునేది ఒకటి, జరిగేది ఒకటి.
ఎవరైతే తక్కువలో జీవించడం అలవాటు చేసుకుంటారో వాళ్ళ జీవితంలో ఎప్పుడూ ఏమీ తక్కువగా ఉండదు. వీళ్లతో జాగ్రత్తగా ఉండు. నీ ముందు నీతో ఉంటారు, నీ వెనుక నీకు వ్యతిరేకంగా ఉంటారు. జనం నీకు తక్కువగా మర్యాదిస్తున్నారా? అయితే నీ దగ్గర డబ్బులు తక్కువగా ఉన్నాయి. ఈ జనం రోజు నా మనసుని బాధ పెడుతూనే ఉన్నారు. అయినా నేను వాళ్ళతో మాట్లాడి సంతోషపడుతున్నాను. ప్రేమ, ద్వేషం చెప్పడానికి ఇవి చిన్న మాటలే, కానీ ఇవే ఈ రెండు మాటలు మనిషిని భగవంతునిగా మారుస్తుంది, సాతానుగా కూడా మారుస్తుంది. ఒక్కొక్కసారి మన బ్యాడ్ టైంలో కూడా చెడ్డవాళ్ళు ఉపయోగపడతారు. దేని విషయంలో మనం సహనం కలిగి ఉంటామో అవి దొరికిన తర్వాత ఇక మనకు దేని మీద ధ్యాస ఉండదు. నీ దృష్టిలో నువ్వు సరైన వాడిగా ఉండు. జనం భగవంతుని మీద కూడా కోపంగానే ఉన్నారు. మనిషికున్న బుద్ధి అతనికున్న రూపాన్ని బట్టి, అతను వేసుకున్న బట్టల్ని బట్టి తెలీదు. అతని మాటల వలన, ప్రవర్తన వలన తెలుస్తుంది. కొన్ని బంధాలు ఎలా ఉంటాయంటే వాళ్ళతో ఉండడం కష్టంగా ఉంటుంది, వాళ్ళు లేకుండా ఉండడం కూడా కష్టంగానే ఉంటుంది. చిన్న చిన్న మాటలను మనసులో పెట్టుకుంటే పెద్ద పెద్ద బంధాలు బలహీనపడిపోతాయి. మనిషి పొగరును, గమ్మండిని తన మంచి సమయంలో చూపిస్తాడు. దాని ప్రతిఫలం మాత్రం అతని బ్యాడ్ టైంలో వస్తుంది. అద్దం నా బెస్ట్ ఫ్రెండ్, ఎందుకంటే అది ఎప్పుడూ నవ్వదు నేను ఏడుస్తుంటే. మనిషి కష్టంలోనే నేర్చుకుంటాడు, సంతోషంలో అయితే నేర్చుకున్నది కూడా మర్చిపోతాడు. మనిషికి అన్నిటికంటే అతిపెద్ద శత్రువు అతని మెదడే. పట్టుకొని పట్టుకొని మరీ కొన్ని జ్ఞాపకాలను తీసుకొస్తుంది, ఏవైతే బాధనిస్తాయో. నీ మనసు చాలా విలువైనది, అందుకే ప్రయత్నించు వాళ్లే ఉండే విధంగా, అందుకు తగిన వాళ్ళు. జీవితాన్ని జీవించడం అంత ఈజీ కాదు, ఈజీ చేసుకోవాల్సి వస్తుంది. కొన్నిటిని గుడ్డిగా, మరికొన్నిటిని చూసి చూడనట్లుగా. మనిషి ప్రయత్నించాల్సింది ఏంటంటే ఇతరుల తప్పుల నుండి నేర్చుకోవడం. ఎందుకంటే ఎవరి దగ్గర అంత జీవితం లేదు తప్పులను చేసి నేర్చుకునే అంతగా. రెండు చెవులతో విని మనసులో పెట్టుకోవడం కంటే ఒక చెవితో విని మరొక చెవితో వదిలేయడం బెటరు. ఫ్రెండ్స్, ఇవి అబద్ధపు రోజులు, నిజం చెప్పి ఇరుక్కోమాకండి.
జీవితానికి విచిత్రమైన లెక్కుంది. తక్కువలో తక్కువ సమయం ఒక్కరోజు మరణానికి జీవితమంతా జీవించాల్సి వస్తుంది. జీవితంలో భగవంతుణ్ణి లాయరుగా పెట్టుకున్నవాడు ప్రతి విచారణలో గెలుస్తాడు. నీ దారిని నువ్వే తయారు చేసుకో. ఎందుకంటే ఒక్కడిగా పుట్టావు, ఒక్కడిగా మరణిస్తావు. అందుకే నీవు తప్ప మరెవ్వరూ నీ అదృష్టానికి తీర్పు ఇవ్వలేరు. నిజం చెప్పాలంటే జీవితం ఒక అందమైన అబద్ధం, మరణం మాత్రం భయపెట్టే వాస్తవం. అన్నీ బాగున్నప్పుడు పలకరించినా పలకరించకపోయినా పర్వాలేదు, కానీ బాధలో ఉన్నప్పుడు మాత్రం తప్పకుండా వెళ్ళి పలకరించండి. అదే మనం బంధానికిచ్చే విలువ. బ్యాడ్ టైంను మౌనంగా గడుపు, లేకపోతే ఈ లోకం ఎగతాళి చేస్తుంది. ఎవర్నీ మరీ అంతగా ప్రేమించకు, తర్వాత జీవించడం చాలా కష్టంగా ఉంటుంది. ప్రతి వ్యక్తి జీవితంలో రెండు కథలుంటాయి. ఒకటి అందరికీ వినిపిస్తాడు, రెండోది అందరికీ దాచిపెడతాడు. డబ్బులు అడుక్కున్నా దొరుకుతాయి, కానీ గౌరవం మాత్రం సంపాదించుకోవాలి. తప్పులు అన్ని చోట్ల ఉంటాయి, వాటిని లెక్క పెట్టకూడదు, సరిచెయ్యాలి. జీవితంలో నేను చేసిన తప్పు ఇదే, నేను మాత్రం ప్రతి ఒక్కళ్ళను చాలా అవసరమని అనుకున్నా. ఇప్పుడు సంతోషం దొరుకుతుంది అంటే భయపడాల్సి వస్తుంది. ఎందుకంటే తెలియదు ఈ సంతోషానికి మూల్యం ఏం చెల్లించాల్సి వస్తుందో ఏమో. జీవించు తనివితీరా ఇష్టంగా, ఎందుకంటే ఈ జీవితం అంతా నమ్మశక్యమైనది కాదు. ఎవరైతే ఒంటరిగా ఉండి మౌనంగా ఉండి తన బాధను దాచిపెడతారో ఆ మనిషి ఈ సమాజంలో అందరికంటే శక్తిమంతుడవుతాడు. బంధం ఏదన్నా కానీ పాస్వర్డ్ ఒకటే ఉంటుంది, నమ్మకం. కొంతమందికి నువ్వంటే ఎందుకు ఇష్టం ఉండదంటే నీ కరెక్టైన మాటలు వాళ్లకు చేదుగా ఉంటాయి. నేను ఖరీదైన బట్టలతో చెడ్డవాళ్లను, చౌకైన బట్టలతో మంచివాళ్లను చూశాను. ప్రతి ఒక్కళ్ళు ఇక సంతోషాన్ని వెతకడం కోసం కష్టపడుతున్నారు. ఎప్పుడూ భగవంతుని మీద నమ్మకం పెట్టుకొని కూర్చోకు. ఎవరికి తెలుసు, అతను నీ మీద నమ్మకం పెట్టుకొని కూర్చున్నాడేమో. సుఖంగానే ఉన్నట్లుంది కానీ శాంతి లేదా? అర్థం చేసుకో, నువ్వు నీకున్న అనుకూల పరిస్థితులను తప్పుగా సుఖం అనుకుంటున్నావేమో.
నేను బాగా నవ్వేదాన్ని. జీవితం నాకు ఏడవడం నేర్పించింది. అందరితో కలిసి కూర్చోవడం నాకు చాలా బాగుండేది. కానీ జీవితం రోజు ఒంటరిగా కూర్చోవడం నేర్పించింది. మాట్లాడడం అంటే చాలా ఇష్టంగా ఉండేది. కానీ ఈరోజు జీవితం మౌనంగా ఉండడం నేర్పించింది. ఒకరన్నారు, నేను లేకుండా బ్రతకలేను అని. వాళ్ళు ఈరోజు కూడా బ్రతికే ఉన్నారు. ఇలా ఇంకెంతమందితో అన్నారో. ఒకవేళ నువ్వు మంచి మనిషివైతే అనుకుంటావు, ఈ సమాజం నిన్ను ప్రేమిస్తుందని, జనం నీకు మర్యాదిస్తారు, గౌరవిస్తారు అని. సారీ, ఇక్కడ నీకు మర్యాద ఇచ్చేవాళ్ళు తక్కువ, ఉపయోగించుకునేవాళ్ళు ఎక్కువ అని తెలుసుకో. కళ్ళు మనకు ప్రపంచాన్ని చూపిస్తాయి, కానీ కంట్లో పడిన నలుసుని చూడలేము. అలాగే మనిషి ఇతరులలోని లోపాలని చూడగలడు, కానీ తమ లోపాలను గుర్తించలేడు. అందమైన వాళ్ళు అడుగడుగునా ఉంటారు, కానీ అందమైన మనసున్న వాళ్ళు మాత్రం చాలా అరుదుగా ఉంటారు. కష్టపడి కొండలు ఎక్కితేనే అందమైన దృశ్యాన్ని చూడగలం. జీవితం కూడా అంతే, కష్టపడితేనే అందాన్ని ఆనందాన్ని చూడగలము. చెప్పే మనిషి ఉన్నప్పుడు వినాలని ఉండదు, వినాలని ఉన్నప్పుడు చెప్పే మనిషి ఉండడు. ఈ విషయం నీకు ఏ రోజుకి అర్థం కాదు. మనసులో ఒక రూపం ఫిక్స్ అయితే ఎంతమంది వచ్చినా కళ్ళకు మాత్రం నచ్చుతారు, కానీ మనసుని తాకలేరు. విన్నారు కదా, ఇంకొన్ని మంచి మాటలతో జీవిత సత్యాలతో నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు.